అందరికీ నమస్కారం. నేను ఇలా తోటల జామకాయలు, మామిడికాయలు, వంకాయలు తెచ్చిన. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ దేని దానికి ఏర్పాటు చేద్దాము. ఎన్ని తెచ్చినా చూస్తా. ఇంకా కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ కొన్ని కూడా ఇందులో వేసి ఒక దగ్గర వేసి చూద్దాము. నేను ఊరికి వెళ్ళిన, మా చుట్టాలలో తోట ఉంటే ఊరికి వెళ్ళినా, జామకాయలు గిట్ట ఉన్నాయి, ఇలా పండగలు కలిస్తే రారి కొండపోదు రారంటే నేను ఈరోజు పోయినా. పోతే జామకాయలు అంతా పిందె ఉంది, పిందె మధ్య రకం కాయ. ఇక దోలాడితే ఇగో గిట్లా ఉన్నాయి, గిట్ల వెళ్ళినాయి కాయలు, అన్ని తినటానికి కాయలు ఇవి. వాళ్ళు రోజు మార్కెట్కి వెళ్తూనే ఉంటారట. ఓ నాలుగైదు బాక్సులు తీసుకొని. ఇవి జామకాయలు మూడు రకాలు. ఇంకో ఇదొక రకం, అగో ఇదొక రకం, ఇగో ఇవి ఒక రకం, ఇంకో ఇటువంటి ఓ రకం, మూడు రకాలు, మూడు రకాల జామకాయలు ఈరోజు నేను తీసుకొని వచ్చిన. నాకు ఆ తోటను చూస్తేనైతే ఎంతో సంతోషం. చుట్టాల వాళ్ళకు ఉంటే అసలు తోటలు ఉంటే బాగుంటుంది. ఎప్పుడన్నా పోయినప్పుడు మనకు తినటానికి ఒక 4-5 కిలోలు తెచ్చుకున్నాం అనుకో, ఓ 20 రోజుల దాకా తింటూ ఉంటాయి. ఈ ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటే ఏం ఖరాబు కావు. ఇప్పుడు మామిడికాయలు కూడా, నేను మామిడికాయలు కూడా తెచ్చిన. ఈ మామిడికాయలు అయితే రెండు కలర్లు. ఇవి తినేది పండ్ల పచ్చడికాయలు కావంట. మనం పండ్ల కాయలను పండ్లు తింటాం చూడు, మిగ ఇది జ్యూస్ చేసుకొని పండ్లు. ఇవి కోతమామిడి పండ్లు కావు, రసం పండ్లు ఇవి. పీసు కూడా అయినాయి, ఇంకా కాయ కాలేదు. ఇంకొక 20 రోజులు అయితే, 20 రోజులు 15 రోజులు అయితే ఇవి కూడా అవుతాయి. ఈ రెండు రకాలు ఈ మామిడికాయలు, మూడు రకాలు ఏమో జామకాయలు ఉన్నాయి. ఇవి ఇది వాళ్ళు కూడా ఇవి జామ మామిడి తోట ఏమో 3 ఎకరాలు వేసిర్రు, జామ తోట ఏమో 2 ఎకరాలు. ఇంకా వాళ్ళు తినటానికి టమాటాలు వేసి వాళ్ళు ఎప్పుడు మార్కెట్కి కొడుతూనే ఉంటారు. టమాటాలు వేస్తారు, వడ్లు పెడతారు, వంకాయ నారేసుకుంటారు, వంకాయ తోట పెడతారు. వాళ్ళకు బర్రెలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, కోళ్ళ ఫారం ఉంది. మళ్ళా గడ్డి పెడతారు, గడ్డి కూడా అమ్ముకుంటారు, మడి అమ్ముకుంటూ గడ్డి అమ్ముతారంట, పచ్చి గడ్డి వాళ్ళకి సరిపోను కాక. ఇంకో ఇవి వంకాయలు కూడా కొంటవు అంటే నేను కూడా ఇగో ఇవి గుండు వంకాయలేమో కొన్ని, ఈ వంకాయ ఈ పొడుగు వంకాయలేమో కొన్ని, అవి ఓ కిలోకి ఎక్కువనే పెట్టింది. ఇంకో ఇవన్నీ నేను ఇవాళ తోటలు తెచ్చిన. మీకు మనకు చుట్టాలకు, మన చుట్టాలకు మనకైతే ఎంతో సేఫ్టీ ఉంటుంది. మనం పోయి తెచ్చుకోవాలి, ఎందుకంటే మనకు ఇక ఇంటి పంట అన్నట్టుగానే ఉంటుంది. ఇవాళ అయితే వాళ్ళ తోటను, వాళ్ళ పద్ధతులు, ఆ తోటను చూస్తేనైతే నాకు ఎంతో సంతోషం అనిపించింది, మంచిగా అనిపించింది. మనం మంచిగా చేత, ఎందుకంటే మనం మంచిగా చేసిరని మంచిగా అనిపించింది. తోట కూడా తేడాగా ఉంది. ఇవి మీకు నచ్చితే, నాకైతే ఇంతవరకు ఇంకా తీసుకపోతే ఇంకా కూడా ఇంకిని కూడా పెట్టు, కానీ ఇంకెందుకు వద్దు చాలు అన్నా నేనేను. ఖరాబ్ అయితే మళ్ళీ అవతల పడవేసిండు ఎందుకమ్మా అని ఇక వద్దని చెప్పిన. చాలు అన్న నేనే. ఇంకా మీకు నచ్చితే, ఒకవేళ మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. అరే వీడియో చూస్తే ఆపి చూడండి. ఇప్పుడు ఇంగో ఇవి మా ఉంటా, బాయ్ బాయ్.